హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. Welcome to my YouTube channel. Please friends, subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, చాలా లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడానికి నాకు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఓ మేము మా అత్తమ్మ, మా మామయ్య, అమ్మమ్మ, తాతయ్య, మా చుట్కీ అంటే మా మరదలు తెలుసుగా మీ అందరికీ. ఓ మేమందరం కలిసి మంచిగా బతుకమ్మని ఫస్ట్ పసుపు కుంకుమ వేసి గంధం బొట్టు పెట్టుకొని స్టార్ట్ చేసింది మా అత్తమ్మ.
తెచ్చాము. మంచిగా స్టార్ట్ చేసాము.
ఒకరికొకరు ఒకరు ఏమంటారు ఫ్లవర్స్ చేయడం, ఒకరు ఇట్లా అందరం కలిసి చే పేర్చినామన్నమాట. మేము అన్నీ సెట్ చేసి ఇస్తుంటే మా అత్తమ్మ చక్కగా పేర్చింది. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో బతుకమ్మ. అసలు బాగుంటుంది ఫ్రెండ్స్. బతుకమ్మ పండుగ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు గర్ల్స్ అయితే. అమ్మ వస్తుందంటే చాలు ఎప్పుడెప్పుడు అమ్మగారింటికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు అంటే ఫస్ట్ బతుకమ్మ వచ్చిందంటే ఫస్ట్ మనం కొత్త కొత్త శారీస్, వాటికి తగ్గట్టు జ్యువెలరీ అన్నీ సెట్ చేసుకుంటాం గర్ల్స్ మీ. బతుకమ్మ అంటే ఆడపిల్లలకి చాలా అంటే చాలా అద్భుతమైన పండగ. మెట్టింటి నుంచి పుట్టినింటికి వెళ్ళి సంబరంగా జరుపుకునే పండగ ఏదంటే బతుకమ్మ పండగ. తమ కష్ట సుఖాలను పాట రూపంలో పాటలు పాడుకుంటూ బతుకమ్మను ఆడుకుంటాము. ప్రకృతిలో ఉన్నటువంటి పూలతోని బతుకమ్మ రూపంలో దేవతని పూజించుకునే తెలంగాణలో ఏకైక ముఖ్యమైన పండగ బతుకమ్మ పండగ. ఆడపడుచులంతా ఒక్కచోట చేరి ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంబరంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మా బతుకమ్మ ఎంత చక్కగా, ఎంత ముద్దుగా, ఇంటి మహాలక్ష్మి ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా అమ్మమ్మ చిన్న బతుకమ్మ కూడా పేర్చేసింది. నిజంగా ఇది మాదే పెద్దది అనుకున్నాం. అక్కడ ప్రైజ్ అనౌన్స్మెంట్ కూడా చేశారు. అందరూ మాది బాగుందని అన్నారు. ఇంకా మనకంటే ఇంకా పెద్దగా చాలా పెద్దగా చేసినాం. సో ఎవరికి ప్రైజ్ ఇచ్చారు అనేది, అంటే ఏ బతుకమ్మకి ప్రైజ్ ఇచ్చారు అనేది లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. ఓ తల్లి పిల్ల అంటారు కదా, పెద్ద బతుకమ్మ చిన్న బతుకమ్మ. ఆ రెండు పేర్చిన తర్వాత గౌరమ్మని ప్రిపేర్ చేసుకుంటాము. అమ్మమ్మ ఐదు రకాల సత్తుల్ని ప్రిపేర్ చేస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్గా బజ్జీలు కూడా అట్లా ఇట్లా వాళ్ళకి ఇష్టమైనవి చేస్తారు ప్రసాదాలుగా. ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడముచ్చటగా ఉంది కదా. తెలంగాణ తల్లి అంటే బతుకమ్మ తల్లి, బతుకమ్మ తల్లి అంటే తెలంగాణ తల్లి. ఓ తెలంగాణలో అతి పెద్ద పండగ అంటే బోనాలు అండ్ బతుకమ్మ పండగ.
మీలో ఎంతమందికి బతుకమ్మ ఫెస్టివల్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అన్నట్టు అడగడం మర్చిపోయాను, మీలో ఎంతమందికి బతుకమ్మ సాంగ్స్ వచ్చా? మా అత్తమ్మ అండ్ బామ్మారిది ఇద్దరు కలిసి జాగ్రత్తగా తీసుకెళ్లారు బతుకమ్మని. అసలు మంచిగా చాలా బాగా వేసారు ఫ్రెండ్స్. ఒక్కొక్కరైతే పెద్ద పెద్ద బతుకమ్మలు కూడా వేసారు. చాలా ఓపిక ఉంది ఫ్రెండ్స్. అబ్బా ఎంత బాగుంది చూడండి బతుకమ్మ. ఇంకొక బతుకమ్మ తల్లి ఒడిలో బాబు ఉన్నట్టు ఉంది ఒక బతుకమ్మ. ఎంత బ్యూటిఫుల్ గా అనిపించింది చూడండి, ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి బతుకమ్మలు. ఇక్కడ ఈ అమ్మవారి బతుకమ్మ చూడండి. ప్రైజెస్ కూడా అనౌన్స్ చేశారు. అందరం మంచిగా గౌరమ్మని పెట్టుకున్నాము. లోపు పెట్టుకుంటారు కదా ఫ్రెండ్స్ గౌరమ్మని. తినమ్మ వాయనం పుచ్చుకుంటున్నామా వాయనం అలా చెప్పుకుంటూ సత్తులు పంచుకుంటాము. మీ సైడ్ కూడా ఇలాగే జరుపుకుంటారా చెప్పండి. మా డ్యాన్స్ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మేమైతే బతుకమ్మ వస్తే చాలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా ఎంజాయ్ చేస్తారా? అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ నాకు కూడా తెలుసుకోవాలని ఉంటది కదా, ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు ఎక్కడెక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇలాగే నన్ను మన ఛానల్ ని ముందుకు తీసుకెళ్ళండి. ప్లీజ్ my dear friends, నన్ను బ్లెస్ చేయండి. త్వరలో మన ఛానల్ వన్ ల్యాక్ కి రీచ్ అవ్వాలి. కామెంట్ చేయడం మర్చిపోకండి గాయ్స్ ప్లీజ్. నాది మానిటైజేషన్ కాలేదు ఫ్రెండ్స్, మన ఛానల్ సక్సెస్ కావాలని ప్లీజ్ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. మా ఇంటి మహాలక్ష్మి ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి గాయ్స్. బతుకమ్మ పండుగ రోజు అందరూ మహాలక్ష్ముల్లాగా కనిపిస్తారు, వెలిగిపోతుంటారు కదా friend. To my dear girls, మీకు హాఫ్ శారీ ఇష్టమా శారీ ఇష్టమా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. బతుకమ్మ పండుగ రోజు టూ ఓ క్లాక్ అయింది ఫ్రెండ్స్. మీ దగ్గర మీ ఊర్లలో ఏ టైం అయింది? మేమైతే ఆ రోజు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. మనకి వన్ ఇయర్ కి ఒక్కసారి వస్తుంది కదా, ఆ రోజే కదా గర్ల్స్ కి పండగ. ఆ రోజు మా గర్ల్స్ అయితే తగ్గేదేలే. మీకు సత్తులు అంటే ఇష్టమేనా? ఏ సత్తు అంటే ఇష్టం కామెంట్ చేయండి. ప్లీజ్ my request, subscribe చేసుకోండి గాయ్స్, సపోర్ట్ చేయండి, ఇలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఆ రోజులలో మొత్తం మన నోటితోటే పాడేవాళ్ళం, మంచిగా చప్పట్లతోటి కమ్మని ఆడుకునే వాళ్ళం, మంచిగా గౌరమ్మ పాట పాడుకునే వాళ్ళం. ఇప్పుడు మనకు ఫోక్ డాన్సెస్, ఫోక్ సాంగ్స్ ఇవే అవుతున్నాయి కదా గాయ్స్. ఎంత బాగుంది, చిన్న పిల్లలు కూడా ముద్దు ముద్దుగా రెడీ అవుతారు.
శారీస్ కట్టమంటారు, శారీస్ కట్టుకుంటారు. ఆ రోజు అందరం మంచి ట్రెడిషనల్ లుక్లో ఉంటాం గర్ల్స్ మొత్తం. మీలో ఎంతమందికి ట్రెడిషనల్ లుక్ ఇష్టమా, మోడర్న్ లుక్ ఇష్టమా?